జూబ్లీహిల్స్లోని అల్లు అర్జున్ ఇంటిపై జరిగిన దాడిని ఆయన తండ్రి ప్రముఖ నిర్మాత అల్లు అరవింద్ తీవ్రంగా ఖండించారు. ఆదివారం రాత్రి బన్నీ నివాసం దగ్గర అరవింద్ మీడియాతో మాట్లాడారు. ఇవాళ మా ఇంటి దగ్గర జరిగిన ఘటన అందరూ చూశారు. ఈ ఘటనపై జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశాం. మా కంప్లైంట్ ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారని తెలిపారు అరవింద్. మా ఇంటి దగ్గర మళ్లీ ఎవరు గొడవ చేసినా వాళ్ళని తీసుకెళ్లేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారని, అరెస్టు తప్పదని హెచ్చరించారు. ఎవరు ఎలాంటి దుశ్చర్యలకు ప్రేరేపించకూడదని కోరారు. ప్రస్తుతం ఈ అంశంపై సంయమనం పాటించవలసిన అవసరం ఉందని, కాస్త ఓపికగా ఉండాలని అభిమానులకు సూచించారు. దయచేసి అందరూ అర్థం చేసుకోవాలని ఈ మేరకు అల్లు అరవింద్ విజ్ఞప్తి చేశారు. కాగా పుష్ప 2 ప్రీమియర్ షో సందర్భంగా సంజయ్ థియేటర్ దగ్గర తొక్కిసలాట జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ ఘటనపై చిక్కడపల్లి పోలీసులు కేసు నమోదు చేసి అల్లు అర్జున్ అరెస్ట్ చేయగా నాంపల్లి కోర్టు 14 రోజులు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. వెంటనే బన్నీ హైకోర్టును ఆశ్రయించగా అక్కడ ఊరట లభించింది. ఈ కేసులో అల్లు అర్జున్ కు హైకోర్టు 4 వారాల మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. సంజయ్ థియేటర్ తొక్కిసలాట ఘటనపై రేవంత్ రెడ్డి సర్కార్ తీవ్ర ఆగ్రహం ఉంది. అల్లు అర్జున్ బాధ్యతారాహిత్యం వల్లే తొక్కిసలాట జరిగి ఓ మహిళ ప్రాణాలు కోల్పోయిందని అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు counter Allu Arjun press meet నిర్వహించారు. తనపై తప్పుడు ఆరోపణలు చేశారని, పోలీసుల అనుమతితోనే థియేటర్కు వెళ్లాలని, సినిమా చూసే సమయంలో మహిళ మృతి చెందిందన్న విషయం తనకు తెలియదని బన్నీ అతని వర్షన్ చెప్పాడు. దీంతో ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా అటు సినీ, పొలిటికల్ సర్కిల్లో దుమారం రేపుతుంది. ఈ క్రమంలో బన్నీ ఇంటి ముందు ఓయూ జేఏసీ ఆదివారం ఆందోళనకు దిగింది. బన్నీ ఇంట్లోకి రాళ్లు రువ్వడంతో పాటు పూల కుండీలు ధ్వంసం చేశారు. తొక్కిసలాటలో మృతి చెందిన రేవతి కుటుంబాన్ని ఆదుకోవాలని, మృతురాల ఫ్యామిలీకి ₹1 కోటి ఎక్స్గ్రేషియా ఇవ్వాలని డిమాండ్ చేశారు.